ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి తండ్రి మహారాజుకి జై. ఈయన చాలా బాగా పారాయణలు చేసేవారండి. అర్ధరాత్రి 2 అయినా 3 కూర్చుని పారాయణలు చేసేవారు. తర్వాత స్వామివారు చెప్పటం, ఈయన చనిపోవటం, వెంకయ్యస్వామి తండ్రి ఫలానా అప్పుడు చనిపోతారని. చాలా మంచి స్వామివారి అనుగ్రహం ఉందండి ఈయనకి. ఎందుకంటే వెంకటేశ్వర తండ్రి సాక్షాత్తు అమ్మ ఫలానా అప్పుడు నేను తీసుకెళ్ళిపోతున్నాను తల్లి, కంట తడి పెట్టద్దు, ఎవరికీ చెప్పొద్దని స్వామి మాట తీసుకున్నారు. నేను చాలా చాలా ఇబ్బంది పడ్డాను, కడుపులో పెట్టుకోలేక, బయటికి చెప్పలేక. తర్వాత స్వామి చెప్పిన టైంకే ఈయన చనిపోవటం జరిగింది. మా అబ్బాయి ఇంకా ఈయన 11వ రోజు అది వచ్చినప్పుడు దానికి 2 రోజుల ముందర ఒంగోలు వెళ్ళి వెంకటేశ్వర తండ్రి చరిత్రలు భరద్వాజ మాస్టర్ గారు రాసినవి ఒక 60 పుస్తకాల దాకా వెంకటేశ్వర తండ్రి చరిత్రలు కొన్నాడండి. కొని 11వ రోజున అందరికీ మంచి స్వామి తెలిసిన వాళ్ళకి ఈ ఒక్కొక్క పుస్తకం కూడా ఆయన పేరున, ఆయన పేరు కూడా వేయించి ఆ పుస్తకాల మీద ఆ 11వ రోజున అందరికీ పంచామండి వెంకటేశ్వర తండ్రి చరిత్రలు. తర్వాత ఆ రోజు రాత్రి ఒక అద్భుతమైన విషయం జరిగిందండి. రాత్రి 11 గంటలకి 10:30 ప్రాంతాల ఎవరో ఒక మహానుభావుడు వచ్చి, మాకు ఆకలేస్తుంది, అన్నం పెడతావా నాయనా అని అడిగారు. చాలా ఆశ్చర్యపోయామండి. మాకెప్పుడు వెంకటేశ్వర వారు అవధూతలు ఆలోచనలు, ఎవరిని చూసినా ఆయన అవధూతేమో, ఈయన అవధూతేమో, మహాత్ముడేమో అన్న ఎప్పుడు ఇవే ఆలోచనలు ఉండేవండి మాకు. అంత ఇదిగా ఉండేవాళ్ళము మహాత్ములంటే. రాత్రి 10:30 ప్రాంతాలు వచ్చి, అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టండి అని అడిగారు. అప్పటికి పిలిచేసి లోపల కూర్చోబెట్టి భోజనం పెట్టామండి మేము. అసలు ఆయన భోజనం చేశాడండి, మాకు నోట్లో నుంచి మాట రాలేదు. ఎంత భోజనం చేశారో, ఎంతంత అన్నం తిన్నారో, పప్పులు కూరలు అసలు అంతంత అన్నం ఎన్నిసార్లు పెట్టించుకున్నారో చూస్తున్న మేమందరం కూడా చాలా చాలా ఆశ్చర్యపోయామండి అసలు. అరే అరే, అసలు ఈయన మామూలు మనిషి కాదు, ఏ మహాత్ముడు ఏ అవధూతో వెంకటేశ్వర తండ్రి ఎవరో వచ్చి భోజనం చేస్తున్నారా నాన్న చివరి రోజున అని మాకు అందరం ఆయన చుట్టూ చేరామండి. ఎంత వడ్డన చేశాము అనేది మా ఊహకు అందండి. మేము చాలా చాలా ఆశ్చర్యపోయామండి స్వామివారి అనుగ్రహానికి. ఆ వెంకటేశ్వర తండ్రి పుస్తకాలు, భరద్వాజ మాస్టర్ గారు రాసిన వెంకటేశ్వర తండ్రి జీవిత చరిత్ర ఆ పంచడం కానివ్వండి, ఆ శ్రద్ధ, ఆ స్వామివారి అనుగ్రహం చివరికి సాక్షాత్తు వెంకయ్యస్వామి తండ్రే రాత్రి 10, 10:30కొచ్చి అడిగి, అసలు చూస్తుంటేనే ఈయన మామూలు మనిషి కాదు, ఒక మహాత్ముడు అనేది చూస్తేనే అర్థమైపోతుందండి ఆయన భోజనం చేయటం చూస్తే. నిజంగా ఈయన జన్మ ధన్యం అనిపించింది. తర్వాత ఇంకో విచిత్రం కూడా జరిగిందండి ఈయన చనిపోయినప్పుడు. స్వామివారు ఈయన బయట కూర్చోబెట్టి ఈయనకి స్నానం చేయిస్తుంటే మా వారు నల్లగా ఉండేవారండి. కొంచెం చామంచాయ కంటే కూడా తక్కువ. ఆయన చనిపోయినప్పుడు కూర్చోబెడితే అండి ముట్టుకుంటే కందిపోయేటట్టు ఉండేవారండి. ఎంత కలర్ అంటే అసలా వచ్చిన వాళ్ళు, ఆఫీసు వాళ్ళు, చుట్టాలు అందరూ ఆశ్చర్యపోయారండి. అసలు ఏంటి ఈయన ఇంత రంగు, ఒక తేజస్సుతో ధగ ధగ వెలిగిపోతూ ఉన్నారండి ఆయన చనిపోయినప్పుడు కూర్చోబెట్టి స్నానం అది చేయిస్తుంటే. ఆ కళ్ళు కూడా తెరిచి తెరవకుండా ఒక ధ్యానంలో కూర్చుని ఆయనకి మళ్ళీ ఆయన అందరూ ఆశ్చర్యపోయారు. ఫోటోలు తీస్తుంటే కూడా బ్రాహ్మలు వాళ్ళు తీయకూడదమ్మా, తప్పు, చనిపోయిన వాళ్ళని అన్నారు. అసలు చాలా చాలా ఆశ్చర్యపోయామండి. ఇది ఈ రంగు కానివ్వండి, అంత తేజస్సు కానివ్వండి, స్వామి అనుగ్రహంతో వచ్చింది అంటానికి ఏమాత్రం సంశయం లేదండి. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి.